అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చేపల ఫ్రై అండి. నేను ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళు చాలా బాగా తింటారు, చాలా గ్రేవీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చేపలను శుభ్రంగా కడిగి ప్లేట్లో తీసుకున్నాను. దాంట్లో కారం, ఉప్పు, పసుపు వేసి బాగా ప్రతి ముక్కకు పట్టించి ఒక అర్ధగంట సేపు నేను పక్కన పెట్టుకున్నానండి. ఇలా పక్కన పెట్టుకుంటేనే చక్కగా ముక్కలకి బాగా పడతాయి అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో మనం అటు ఇటు కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో అయితేనే కాల్చుకుంటేనే చక్కగా లోపల దాకా కాలి ఉడికి చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో రెండు గరిటెల ఆయిల్ పోసి నాలుగు ఉల్లిపాయలు, కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని అదే ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఒక చిన్న కప్పు కారము, ఒక ఉల్లిపాయ, ఎల్లిపాయ, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టాలండి. దీంట్లో ఫ్రై ఇదే గ్రేవీ, ఇదే టేస్టీ అనమాట, ఇదే స్పెషల్ అనమాట. దీంట్లో చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పట్టాలన్నమాట. బాగా మెత్తగా పట్టొద్దండి, ఇలానే పట్టాలన్నమాట. చూడండి, ఉల్లిపాయలు కలర్ వచ్చేసాయి. కొత్తిమీర, పుదీనా కూడా వేసి వీటిని కూడా మగ్గనిచ్చుకోవాలి. బాగా మగ్గనిచ్చిన తర్వాతకి మనం ముందుగా పట్టుకున్న కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గ్రేవీ. అసలు ఒక్క ముద్ద తింటే, రుచి చూస్తే అసలు మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఎవరైనా ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో మాకు తెలియచేయండి. మసాలా దినుసులు అన్నీ వేసానండి దీంట్లో, ప్రతి ఒక్క మసాలా దినుసులు వేసాను అనమాట. ఇలా వేసి మగ్గనివ్వాలి మగ్గనివ్వాలండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న చేపలను కూడా చేపలను కూడా ఇలా వేసుకోవాలండి. మనం దోషాల గంట ఉంటుంది కదండి, అట్లకాడ అట్లకాడతో అటు ఇటు తిప్పుకోవాలి. ముక్క అయితే చెదరకూడదనమాట. ముక్క చెదరకుండా చక్కగా తిప్పుతూ ఇలా కాల్చుకుంటే ఈ గ్రేవీ గ్రేవీగా ముక్క అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే భలే నచ్చిద్దండి. నేనైతే ఎక్కువ ఇలానే చేస్తాను, ఈ మధ్య చేయట్లేదు. ఇప్పుడు చేసి వీడియోలు పెట్టానండి, బాగుంటుంది. చూడండి, పైన అయిపోయిందండి కర్రీ ఫ్రై అయిపోయింది. పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, ఒక ప్లేట్లో తీసుకున్నాక చూడండి బాగా కాలి చేప ఫ్రై ఎంత బాగుందో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేపల ఫ్రై వెంటనే చేసుకోవచ్చండి. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. Thank you for watch. మన ఛానల్ ఇంకెన్నెన్నో మంచి మంచి వీడియోలు.